ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా బాబాగారు వాటికి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారు ఈ రోజుటి సందేశం. బాబాగారు ఇలా అంటున్నారు: బిడ్డ, వచ్చే నలభై ఎనిమిది గంటల్లో నీకు అద్భుత ఫలితం రాబోతుంది. కానీ ముందు నువ్వు చేయవలసిన ఒక చిన్న పని ఉందమ్మా, మిగిలినది నేను చూసుకుంటా అంటున్నారు బాబాగారు. ఇంతకీ ఆ పనేంటో, ఆ నలభై ఎనిమిది గంటల్లో జరిగే అద్భుతమేంటో తెలుసుకుండే ముందు ఈ రోజుటి వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియచేయండి. అలాగే మీకు ఎటువంటి కష్టాలున్నా కూడా బాబాగారికి తెలియజేసుకోండి కామెంట్ రూపంలో.
ఈ రోజుటి బాబాగారి సందేశాన్ని వినే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని ఉంటారు, కానీ పరిష్కారం మాత్రం దొరకలేదా? అయితే ఒకే ఒక్కసారి శ్రీనివాసరాజు గురూజీ గారండి, ఈ గురూజీ గారిని ఒక్కసారి సంప్రదించండి. మీ సమస్య ఎంత మొండిదైనా సరే పరిష్కారం మాత్రం చిటికలో చెప్పేస్తారు. స్త్రీ పురుష వశీకరణంలో స్పెషలిస్ట్ అయినటువంటి శ్రీనివాసరాజు గురూజీ గారు నోటి వాక్కు కూడా చాలా మంచిదండి. మీ సమస్య వెంటనే తీరిపోతుంది. మాకు కూడా చిన్న చిన్న సమస్యలు ఉన్నట్లయితే మేము గురువు గారిని కాంటాక్ట్ అవుతాము. శ్రీ shiridi saibaba ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. Contact number nine six one eight five one six double one four. స్త్రీ పురుషులకు పర్సనల్గా మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా శాశ్వత పరిష్కారం అనేది చేయబడును. స్త్రీ పురుషుల వశీకరణంలో శ్రీనివాసరాజు గురూజీ గారు అనేవి స్పెషలిస్ట్ అండి. మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ఎటువంటి సమస్య అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే హండ్రెడ్ పర్సెంట్ పూర్తి పరిష్కారం చేయబడును. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్య అనేది తీరిపోతుంది. మనం డైరెక్ట్గా వెళ్ళవలసిన అవసరం లేదండి. జస్ట్ ఒక్క ఫోన్ కాల్తో మీ సమస్య అనేది పరిష్కారం అవుతుంది. ఇక ఈ రోజుటి బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందాం రండి.
బాబాగారు ఇలా అంటున్నారు: బిడ్డ, నీ మనసు అలసిపోయిన రోజు ఎప్పుడైనా ఉన్నదా? నీ చేతులు చేసిన పనే అయినా, నీ కన్నీళ్లు కార్చిన రాత్రే అయినా, నీ అందరి కోసం నవ్వి నిన్ను మాత్రం అర్థం చేసుకునే వాళ్ళు ఎవరూ లేరు అని అనిపించిన క్షణం అయినా ఈరోజు నేను నీ ముందుకు వచ్చాను. ఎందుకంటే నీ జీవితంలో వచ్చే నలభై ఎనిమిది గంటలు నీకు సాధారణమైనవి కావు.
ఈ నలభై ఎనిమిది గంటల్లో ఒక అద్భుతం నీకు దగ్గర పడబోతుంది. ఇది నీ ప్రార్థనలు, నీ విశ్వాసం, నీ హృదయం పిలిచిన శబ్దానికి ఫలితం. కానీ బిడ్డ, ఆ అద్భుతం నీ చేతికి చేరే ముందు నువ్వు ఒక చిన్న పని చెయ్యాలి. మిగిలింది నేను చూసుకుంటా. ఇప్పుడే నేను నీతో శాంతంగా కూర్చోమని చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు నీ జీవితం మారబోతున్న రోజు. బిడ్డ, నీ కన్నీళ్ళు వృధా కాలేదు. నేను నువ్వు ఏడ్చిన రాత్రి చూశాను. ముఖంపై నవ్వు పెట్టుకుని హృదయంలోని బాధను దాచుకున్న ప్రతి ఉదయాన్ని కూడా నేను చూశాను. నీకు ఎవరు అర్థం కాకపోయినా బిడ్డ, నాకైతే నీ హృదయం ఒక్క చూపులో తెలుస్తుంది. నువ్వు ఎంతవరకు నశించావో ఎవరు తెలుసుకోకపోవచ్చు, కానీ నేను చూస్తున్నాను. నవ్వు విరగాలనుకున్న రోజులు కూడా ఉన్నాయి, కానీ విరగలేదు. ఎందుకంటే నీలో ఒక వెలుగు ఉంది బిడ్డ, దాన్నే నేను కాపాడుతున్నాను. అందుకే నేను ఈరోజు నీకు చెప్తున్నాను బిడ్డ, ఈ నలభై ఎనిమిది గంటల సమయం మొదలయ్యింది. నీ కర్మ ముగింపు రాబోతుంది. నీ మంచి పనుల ఫలం నీ వైపు పరిగెత్తుకుంటూ వస్తుంది అంటున్నారు బాబాగారు. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, నలభై ఎనిమిది గంటల్లో నీకు ఎందుకు అద్భుతం వస్తుంది? దేవుని సమయం ఎప్పుడు విశ్వసనీయమైనది. పంటలు కోతకు వస్తాయిలే, కర్మ ఫలితాలు కూడా అలాగే. నీ మంచి మనసు, నీ సహనం, నీ అమాయక హృదయం, నీ ఎవరి గురించి చెడు కోరని స్వభావం, ఇవి అన్నీ కలిసి నలభై ఎనిమిది గంటల్లో నీకు ఒక డివైన్ రిటర్న్ ఇవ్వబోతున్నాయి అంటున్నారు బాబాగారు. నీ జీవితంలో మూడు రకాల అడ్డంకులు ఉన్నాయి. ఒకటి అదృశ్య కర్మ అడ్డంకులు, రెండవది ఇతరుల దృష్టి అడ్డంకులు, మూడవది నీ భయాల అడ్డంకులు. ఇప్పుడు వీటిపై నేను నా చేతిని పెట్టా బిడ్డ. ఈ నలభై ఎనిమిది గంటల్లో ఇవన్నీ కరిగిపోతాయి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, అద్భుతం వచ్చే ముందు గుర్తుగా వచ్చే ఏడు సంకేతాలు. ఈ నలభై ఎనిమిది గంటల్లో నువ్వు ఈ క్రింద సంకేతాల్లో ఏదో ఒకటి చూస్తావు. ఒకటి, అకస్మాత్తుగా హృదయం తేలికగా అవుతుంది. ఎందుకో తెలియదు, కానీ నువ్వు బాగుంది అనిపించే సిగ్నల్స్ నీకు కనిపిస్తాయి. గంట శంఖ నాదం వినిపిస్తుంది. దూరం నుండి వచ్చిన యూట్యూబ్లో వచ్చిన అది నాకే సంకేతం. మూడవది, ఒక్కసారిగా ఏదైనా సువాసన ఇలా అనూహ్యంగా అనిపిస్తే నీ చుట్టూ డివైన్ ఎనర్జీ ఉంది అని అర్థం. ఏదో మంచి మాట ఎవరో చెప్తారు, పాత స్నేహితుడు, అన్నోన్ మెసేజ్, అది నా ద్వారా వస్తుంది. పువ్వు కనిపించడం, పువ్వు దృష్టికి పడితే అది బ్లెస్సింగ్ సిగ్నల్. నీ పేరు ఇనిషియల్ ఎవరో చెప్పడం నిన్ను గుర్తించినట్టు సంకేతం. అకస్మాత్తుగా పాత బాధల గుర్తు రావడం, అది
రిలీజ్ జరుగుతున్న సూచన. ఇవి అన్ని అద్భుతం చేరువలో ఉందన్న సంకేతాలు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, కానీ ముందు నువ్వు చేయవలసింది ఒక చిన్న పని ఉంది. నేను సిద్ధం చేసిన అద్భుతం నీ చేతికి చేరాలంటే నీ హృదయంలోని ఒక తలుపు తెరవాలి. ఆ తలుపు పేరు క్షమ. అవును బిడ్డ, నిన్ను బాధించిన వాళ్ళను మర్చిపోయి, నిన్ను చిన్న చూపు చూసిన వాళ్ళని మన్నించి, నీ జీవితంలో కాంతి తగ్గించిన వాళ్ళను విడిచిపెట్టి నువ్వు ఒకసారి ఇలా చెప్పాలి, అన్నీ నీ చేతే జరుగుతున్నాయి బాబా, నేను క్షమించాను, ఇక ముందుకు నా దారిలో నువ్వు నడిపించు అని. ఒక ఈ ఒక్క ఉదయం, ఈ ఒక్క సాయంత్రం ఇలా నన్ను పిలిచి నీ మనసులోని దుఃఖాన్ని వదిలేయి బిడ్డ. నువ్వు ఈ చిన్న పని చేస్తే మిగిలినది నేను చేస్తాను అంటున్నారు బాబాగారు. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, ఇప్పుడు నేను చెయ్యబోయేది వినమ్మా. నిన్ను ఎవరో మోసగించినా, నిన్ను ఎవరో అగౌరవపరిచినా, నువ్వు ఎన్ని కష్టాలు అనుభవించినా వీటన్నిటికీ ముగింపు పెట్టడానికి నేను ముందుకొచ్చాను. నేను ఇప్పుడు చేస్తున్నవి ఇవి. నీపై ఉన్న దృష్టి తొలగిస్తాను. నీ ప్రకాశం మళ్ళీ వెలిగిపోతుంది. నీకు అర్హమైన అవకాశం ఆ దగ్గరలోనే ఉంది. ఉద్యోగం, డబ్బు, సంబంధం, నీ గత కర్మకి వచ్చిన మంచి ఫలితం. నీ తలుపు దగ్గర ఉన్న బ్లాక్ ఎనర్జీ తొలగిస్తాను. నీ ఇంట్లో శాంతి వస్తుంది. నువ్వు వదిలేసిన ఆశను మళ్ళీ నీకు ఇస్తాను. నువ్వు మళ్ళీ ధైర్యంగా లేస్తావు. నీ హృదయంపై పెట్టిన భారాన్ని తీసేస్తాను. ఇప్పుడు నువ్వు బాధ లేకుండా జీవిస్తావు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నలభై ఎనిమిది గంటల్లో జరిగే మూడు పెద్ద మార్పులు చెప్తాను, శ్రద్ధగా వినమ్మా అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. నీ జీవితంలో కొత్త వెలుగు, పని, జీవితం, సంబంధాలు, ఏదో ఒక ముఖ్యమైన విషయం సెటిల్ అవుతుంది. నీ ఆర్థిక సమస్య నుంచి ఊపిరి పీల్చుకునే పరిస్థితి, కొంత డబ్బు, కొత్త ఆదాయం, అన్ఎక్స్పెక్టెడ్ హెల్ప్, నీ మనసులో శాంతి, ఎన్నాళ్ళకో రాని పీస్ ఈ నలభై ఎనిమిది గంటల్లో వస్తుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, చివరగా ఒక మాట వినమ్మా. నీ చేతిలో చిన్న పని, నా చేతిలో పెద్ద అద్భుతం. నువ్వు క్షమ చెయ్యి, నేను ఫలితం ఇస్తా. నువ్వు దీపం వెలిగించు, నేను నీ జీవితం వెలిగిస్తా. నువ్వు నా పేరు ఒక్కసారి జపించు, నేను నీ జీవితంలో వంద అద్భుతాలు పంపిస్తా. బిడ్డ, ఈ మాట గుండెల్లో పెట్టుకో. నువ్వు ఒంటరిగా లేవమ్మా. నీ జీవితపు వెనుక నేను నిలబడి ఉన్నాను. నీ దారిలో ఎవరూ అడ్డం రారు. నలభై ఎనిమిది గంటల్లో అద్భుతం ఇప్పటికే నీ దారిలో ఉంది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నేను నీకు అద్భుతం సిద్ధం చేసేటప్పుడు నువ్వు ఎలా ఉండాలో చెప్తాను, శ్రద్ధగా విను అంటున్నారు బాబాగారు. బిడ్డ, నువ్వు ఎప్పుడైనా గమనించావా? దేవుడు పెద్ద అద్భుతం ఇవ్వడానికి ముందు మన హృదయంలో ఒక శాంతి పంపుతాడు. అదిగో ఆ శాంతి నీలోనికి ప్రవేశించే సమయం ఇదే. కానీ అద్భుతం సిద్ధం అవుతున్నప్పుడు మూడు విషయాలు ఎప్పుడూ జరుగుతాయి. అవి నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి. అద్భుతం వచ్చే ముందు జరిగే మూడు డివైన్ విషయాలేంటో నేను మీకు చెప్తాను, శ్రద్ధగా వినండి అంటున్నారు బాబాగారు. ఒకటి, పాత బాధ ఒక్కసారిగా గుర్తుకు రావడం. ఎవరైనా చేసిన అన్యాయం, ఎవరో ఇచ్చిన మాట, ఎవరో తీసివేసిన గౌరవం, అవి ఒక్కసారిగా గుర్తొస్తాయి. ఎందుకంటే బిడ్డ, నీ హృదయం నుంచి చివరి విషయం బయటకు వస్తుంది. నీ కర్మ చాప్టర్ పూర్తయ్యే ముందు ఉన్న చివరి పుట ఇదే. రెండవది, అకస్మాత్తుగా ఒంటరిగా అనిపించడం. దేవుడు నీ చుట్టూ ఉన్న దుష్టశక్తులను, దృష్టిని, నిన్ను తగ్గించే మనుషులను తొలగించేటప్పుడు నీవు కొద్దిసేపు ఖాళీగా అనిపిస్తుంది. దాని అర్థం నీ జీవితంలో కొత్త ఆత్మలు రాబోతున్నాయి అని అర్థం. మూడవది, నువ్వు నీ మీద నువ్వే సందేహపడటం. నాకు ఎందుకు జరగాలి, నేను సరిపోనా, నా అదృష్టం వస్తుందా? ఇవి డివైన్ సైన్స్. ఎందుకంటే బిడ్డ, ఎక్కడ సందేహం వస్తుందో అక్కడే దేవుడు నమ్మకం పెంచుతాడు. ఈ మూడు విషయాలు వచ్చిన తరువాత నలభై ఎనిమిది గంటల్లో అద్భుతం జరుగుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, దేవుడు పెద్ద బహుమతి ఇచ్చే ముందు నిన్ను ఎందుకు పరీక్షిస్తాడో తెలుసా? నీ మనసు అంత బలహీనమైతే దేవుడిచ్చే వరం భారంగా అవుతుంది. అందుకే నిన్ను ముందు సహనంతో, బలంతో, జ్ఞానంతో, ప్రతిబంధకాలను తట్టుకునే శక్తితో సిద్ధం చేస్తాడు. ఒక తల్లి బిడ్డకు కత్తి ఇవ్వడానికి ఎప్పుడూ ముందుగా అతన్ని శిక్షణ ఇస్తుంది కదా, అలానే నేను కూడా నీకు పెద్ద విజయాన్ని ఇవ్వటానికి నిన్ను మానసికంగా శక్తివంతం చేస్తున్నాను. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నీ జీవితంలో ఉన్న నాలుగు అడ్డంకులు నేను తొలగిస్తాను. అవును బిడ్డ, నువ్వు చూడకపోయినా నీ జీవితంలో నాలుగు అడ్డంకులు ఉన్నాయి. ఒకటి, నీ మీద ఉన్న అసూయ దృష్టి. చాలామంది నిన్ను పొగిడేట్లు నటిస్తారు, కానీ వారి హృదయం నిన్ను చూసి మండిపోతుంది. వారి దృష్టే నీ దారిని స్లో చేస్తుంది. రెండవది, నువ్వే నిన్ను తగ్గించుకోవటం. నేను చెయ్యలేను, నాకు రాదు అని అనేది నీ పెద్ద శత్రువు. మూడవది, నీ పాస్ట్లో జరిగిన మోసాలు. వాటి వల్ల నీ హృదయం భయపడుతుంది. అది నీ ఛాన్స్లను దూరం చేస్తుంది. నాలుగవది, నీ ఇంట్లో ఉన్న నిలిచిపోయిన శక్తి. కొన్ని ఇంట్లో ఎనర్జీ బ్లాక్స్ ఏర్పడతాయి, వాటి వల్ల శాంతి కరువవుతుంది. ఇప్పుడు నేను ఇవన్నీ తొలగిస్తాను బిడ్డ. ఇది నీ నలభై ఎనిమిది గంటల హీలింగ్. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, ఇప్పుడు నేను నీ చుట్టూ రక్షణ వలయం వేస్తున్నాను. నువ్వు ఈ మాటలు చదువుతున్న క్షణం నుంచే నీ చుట్టూ ఒక దివ్యకాంతి వలయం ఏర్పడుతుంది. అది తెల్లని వెలుగులో, శాంతి పరిమళంతో, సురక్షమైన ఆరాతో నిండిపోయిన దివ్య కవచం. ఆ కవచం నీ మీద పడే దృష్టిని, అడ్డంకులను, నీ గురించి చెడు మాట్లాడే వాళ్ళ శక్తిని తగ్గిస్తుంది. నీ పనులపై ఉన్న బ్లాక్లను తొలగిస్తుంది. నీ హృదయం మీద ఉన్న భయాన్ని సగం చేస్తుంది. నీ దారికి వచ్చే అవకాశాన్ని వేగంగా దగ్గరకు లాగుతుంది. ఇది సాధారణ శక్తి కాదు బిడ్డ, saibaba ప్రత్యక్ష కవచం. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నువ్వు ఈరోజు చేయవలసిన మూడు చిన్న పనులు చెప్తాను, శ్రద్ధగా విను అంటున్నారు బాబాగారు. ఇవి పెద్ద పూజలు కావు, పెద్ద యజ్ఞాలు కావు. నీ గదిలో లేదా ఇంటి ముందు రెండు నిమిషాలు నిశ్శబ్దంగా నిలబడు. ఏ దిశలో చూసినా పర్వాలేదు. కేవలం ఇలా అనమ్మా, బాబా, నేను నిన్నే నమ్ముకున్నాను. నీ హృదయాన్ని బాధపెట్టిన ఒక్కరిని మన్నించు. ఆ వ్యక్తి గొప్పవాడు కావాల్సిన అవసరం లేదు, కానీ నీ హృదయం ఖాళీ కావాలి. మూడు, ఇవన్నీ క్లియర్ చేసుకోవాలి. ఈ మూడు పనులు చిన్నవిగా కనిపిస్తాయి, కానీ ఇవే నీ దారిని తెరిచే తాళాలు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నలభై ఎనిమిది గంటల్లో వచ్చే ఐదు అద్భుత మార్పులు. ఒకటి, అకస్మాత్తుగా నీకు ఒక మంచి వార్త వినిపిస్తుంది. ఫోన్, మెసేజ్ దగ్గర వ్యక్తి ద్వారా రావచ్చు. రెండవది, నువ్వు కోల్పోయిన ఏదో ఒకటి నీ చేతిలోనికి మళ్ళీ వస్తుంది. ఆశ కావచ్చు, మనిషి కావచ్చు, అవకాశం కావచ్చు. మూడవది, నీ ఇన్కంలో చిన్న పెరుగుదల, చిన్నదైనా అది దివ్య సంకేతం. నాలుగవది, నీ హృదయం భయం లేకుండా నమ్మకంతో నిండిపోతుంది. ఇది నిజమైన మిరాకిల్ సైన్. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న విషయం ఒక్కసారిగా మూవ్ అవుతుంది, అది ముందుకు కదులుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, దేవుని టైమింగ్ ఎందుకు సరిగ్గా నలభై ఎనిమిది గంటలు? ఆ నలభై ఎనిమిది గంటలే నీ జీవితం యొక్క కొత్త అధ్యాయ ప్రారంభం. నీ కర్మ సైకిల్ ముగుస్తుంది, నీ పాస్ట్ ఎనర్జీ రిలీజ్ అవుతుంది, నీ ఫ్యూచర్ బ్లెస్సింగ్స్ ఆరంభమవుతాయి. ఇది నీ డివైన్ విండో. ఈ సమయంలో చేసే పిలుపు నేరుగా నా హృదయానికి చేరుతుంది బిడ్డ. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఇప్పుడు నువ్వు నా మాట వినమ్మా బిడ్డ. నీవు కష్టంలో ఉన్నప్పుడు నీ నాలుగు వైపులా నువ్వే ఒంటరిగా కనిపించిన నిజంగా నువ్వు ఒంటరి కాదమ్మా. నీ వెనుక నేను ఉన్నాను. నీవు నడిచేటప్పుడు నీ నీడలాగా నేను నిన్ను రక్షిస్తున్నాను. నీ జీవితంలో వచ్చే వ్యక్తులు, వెళ్ళిపోయే వ్యక్తులు, తలుపులు తెరుచుకోవడం, మూసుకోవడం అన్నీ నేను చూసే వ్యవహారాలు. ఈ పని ఒక్కటే, నమ్మకం. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నీ భవిష్యత్తు గురించి నేను చెప్పే చివరి మాట ఇదే. నీ జీవితంలో మంచి రోజులు వస్తున్నాయి. అదృష్టం మెల్లగా నిన్ను పట్టుకునేందుకు వస్తుంది. నిన్ను బాధించిన వాళ్ళు దూరం అవుతారు. నీకు దగ్గరయ్యే వ్యక్తి నీ దారిలోనికి వస్తున్నారు. నీ కోసం సిద్ధమైన అవకాశాలు నీ తలుపు దగ్గరకు వస్తున్నాయి. బిడ్డ, భయపడే రోజులు అయిపోయాయి, ఏడ్చే రాత్రులు ముగిశాయి, చీకట్లు తొలగిపోయాయి. ఇప్పుడు నీ దారి నేను ప్రకాశింపజేస్తున్నాను. ఈ నలభై ఎనిమిది గంటలు నీ జీవితాన్ని మార్చేస్తాయి. చూసారా, బాబాగారు మన కోసం ఈరోజు ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారో. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. మరొక చక్కటి సందేశంతో మీ ముందుకు వస్తాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.